హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే కాకరకాయ కర్రీ అనమాట. ఈ కర్రీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అసలు ఇష్టం లేని వాళ్ళు కూడా మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. నేను గ్యారంటీ ఇస్తాను, మీరు ట్రై చేయండి, ఓకేనా? కాకరకాయలు పావు కేజీ, ఉల్లిపాయలు ఒక 5 తీసుకున్నాను పెద్ద సైజువి, ఇంకా మీడియం సైజువి 5 తీసుకున్నాను. టొమాటోస్ ఒక 3, అన్నీ పొడవుగా కట్ చేసుకోండి. 3 సమానంగా పొడవుగా ఉండేలాగా కట్ చేసుకోండి. కాకరకాయలు, ఉల్లిపాయలు, టొమాటోస్, ఇంకా పచ్చిమిర్చి కూడా మీకు నచ్చితే వేసుకోండి, అది కూడా ఒక 3 దాకా, ఓకేనా? ఆయిల్ మాత్రం కాస్త ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి. 7 స్పూన్స్ దాకా వేసేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్న తర్వాత మన కాకరకాయ పీసెస్ని వేసుకోవాలి. చూసారా, కాకరకాయలు కూడా నేను పొడవుగానే కట్ చేసుకున్నాను, చూపిస్తున్నాను కదా. యాజ్ టీజ్గా ఇలానే కట్ చేసుకోండి. అన్నీ సమానంగా ఉంటే మన కర్రీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది, అంటే డబుల్ అవుతుంది అన్నమాట. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. పసుపు, ఉప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక 1 స్పూన్ దాకా ఉప్పు వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. జీలకర్ర అనేది ఆప్షనల్, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, ఓకేనా? ఇంకా చక్కగా ఇదంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించేసుకుందాము. మూత లేకపోయినా పర్వాలేదు, మగ్గిపోతుంది కాకరకాయ అనేది. మీకు ఎలా వీలుంటే అలా మగ్గించుకోండి. ఇదిగోండి, ఇలా కాస్త మగ్గింది అనుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు మగ్గించుకోవాలన్నమాట. ఈ కర్రీలో ఉల్లిపాయ టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఎప్పుడు ఎగ్ ఫ్రైలోనే ఎక్కువ వేసి చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా కాకరకాయలో కూడా ఎక్కువగా వేసుకొని చేసుకొని తినండి. మీరు నాకు కామెంట్స్లో చెప్తారనమాట, అంత బాగుంటుంది, ఓకేనా? ఇంకా ఇది కూడా చక్కగా మిక్స్ చేసేసుకొని కలిసిపోయేలాగా మూత పెట్టి మగ్గించేసుకుందాము ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి బాగా మగ్గిపోయిన తర్వాత కనిపిస్తుంది కదా టెక్స్చరు. ఇలా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని కూడా వేసేసుకుందాము. మనకి ఉల్లిపాయ ఫ్రై అయితే ఆ టేస్ట్ చాలామందికి ఇష్టంగా ఉంటుంది. నాకు కూడా ఇష్టమే, మీకు కూడా ఇష్టమే అని నేను అనుకుంటున్నాను. ఇలా కాకరకాయ అసలు మనకి తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇది తినిపించాలన్న ఆరాటంతో నేను ఈ రెసిపీ అనేది ట్రై చేశాను. అసలు చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అన్ని కూరగాయలు తింటేనే కదా బాడీకి మంచిది, పిల్లలు కూడా. అందుకే నేను ఏదో విధంగా తినిపించాలని చేస్తూ ఉంటాను. టొమాటోస్ కూడా లో ఫ్లేమ్లో మగ్గించేసుకొని ఒక 10 మినిట్స్లో ఈజీగానే మగ్గిపోతాయి. అవి కూడా మగ్గిన తర్వాత ఈ టైంలో కారం వేసేసుకోవాలి. కారం ఒక 1.5 స్పూన్ దాకా వేసుకున్నాను.
అంటే ఉల్లిపాయ కాస్త లైట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా వేసేసుకున్నాను. మీ స్పైసీని బట్టి వేసుకోండి. ఇంకా ధనియాల పొడి పెద్ద స్పూన్తో 1 స్పూన్ అనమాట. ఇంకా గరం మసాలా కూడా ఒక పావు స్పూన్ వేసుకోండి. చిన్న స్పూన్ అయితే 1 స్పూన్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే పావు స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక 2 tea glasses, 2-3 tea glasses water వేసుకొని, ఎందుకంటే మనం వేసిన మసాలాస్ డ్రైగా ఉండకుండా కర్రీకి చక్కగా పడతాయి. అందుకోసం 3 టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని కర్రీని ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. వాటర్ వేసిన తర్వాత ఇంకా ఒక 20 మినిట్స్ లో టు మీడియంలోకి మార్చుకుంటూ ఆయిల్ పైకి తేలేంతసేపు ఉడికించుకుంటే మన టేస్టీ టేస్టీ కాకరకాయ కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. నచ్చింది కదా, ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత చెప్పండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి.